వినాయకుడి పూజలోని 21 ఆకులు ఉపయోగాలు. అంతర్జాల సౌజన్యం. 1. అపామార్గపత్రి ఉత్తరేణి. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు పోతాయి. 2. అశ్వత్థపత్రి రావి. ఎండిన రావి మండల భస్మాన్ని తేనెతో కలిపి రోజూ సేవిస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. 3. అర్జునపత్రి. మద్ది బెరడు నూరి ఆ మూలకాన్ని వ్రణమున్న చోట కడితే ఎలాంటి వ్రణములైనా తగ్గిపోతాయి. 4. అర్కపత్రి. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాసుకుంటే ముఖకాంతి పెరుగుతుంది. 5. కరవీరపత్రి. గన్నేరు ఆకులు త్రుంచి పాలు కారిన తరువాత తడిబట్టలో పెట్టి శరీరానికి కట్టుకుంటే జర తీవ్రత తగ్గుతుంది. 6. గండకీ పత్రి. గండకీ ఆకు మొండి దీర్ఘవ్యాధులకు దివ్యౌషధం. 7. చూతపత్రి. లేత మామిడి ఆకు పెరుగులో నూరి దానిని సేవిస్తే అతిసారం తగ్గుతుంది. 8. జాజి. జాజి ఆకులు వెన్నతో నూరి పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన నశిస్తుంది. 9. తులసీపత్రి. ప్రతిరోజు 5 లేదా 6 తులసి ఆకులు, మిరియాలు, ధనియాలు కలిపి నూరి తింటే వాంతులు, దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. 10. దత్తూరపత్రి ఉమ్మెత్త. మానసిక వ్యాధిగ్రస్తునికి శిరోముండనం చేయించి ఈ ఆకుల రసాన్ని 2 నెలల పాటు రోజూ మర్దన చేస్తే వ్యాధి తగ్గుతుంది. 11. దాడిమీ పత్రి దానిమ్మ. కళ్లవాపులకు ఈ ఆకుని వాపు ఉన్న చోట కడితే తగ్గుతుంది.
12. దుర్వాయుగ్మం. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధ వ్యాధులు తగ్గిపోతాయి. 13. దేవదారు పత్రి. ఈ ఆకులను తెచ్చి నూనెలో వేసి కాచి చల్లార్చిన తరువాత తలకి రాసుకుంటే మెదడు, కంటి సంబంధ వ్యాధులు రావు. 14. బదరీపత్రి. రేగు ఆకులను ప్రతిరోజు 1 లేదా 2 పూటలు తినిపిస్తే వ్యాధులు పూర్తిగా నయమవుతాయి. 15. బిల్వపత్రి మారేడు. మధుమేహ వ్యాధికి మంచి మందు. 16. బృహతీపత్రం ములకాకు. దీనిని నీళ్లలో కాచి ఆకులని ఉప్పుతో కలిపి నూరి ఒక గుడ్డలో తీసుకుని కీళ్ల నొప్పులు ఉన్న చోట కట్టుకడితే ఉపశమనం కలుగుతుంది. 17. మరువక పత్రి. మరువం పత్రాన్ని వేడి నీళ్లలో వేసుకుని స్నానం చేస్తే శరీర దుర్వాసన పోతుంది. 18. మాచీపత్రి. మాచీపత్రాన్ని నీళ్లలో తడిపి కళ్ళకి కట్టుకుంటే నేత్రవ్యాధులు నయమవుతాయి. 19. విష్ణుక్రాంత పత్రి. దీని ఆకుని నిమ్మరసంతో కలిపి నూరి దానిని తామర వ్యాధి ఉన్న చోట పూస్తే వ్యాధి నశిస్తుంది. 20. శమీపత్రి. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నశిస్తుంది. 21. సింధువారపత్రి. వావిలి ఆకులను నీళ్లలో వేసి మరిగిన తరువాత ఆ నీటితో బాలింతకు స్నానం చేయిస్తే బాలింతవాత రోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి.